రంజాన్ సందర్భంగా హనుమంతుని దివ్య విగ్రహం మసీదులో బయటపడింది. అసలప్పుడు ఏం జరిగింది? ఈ దృశ్యాన్ని చూసి మతోన్మాద శక్తులన్నీ ఎలా రియాక్ట్ అయ్యాయి? చివరికి సనాతనమే సత్యమని నమ్మాల్సొచ్చింది. రంజాన్ సందర్భంగా ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామంలో జరిగిన కథను మేము మీకు ఇప్పుడు చెప్పబోతున్నాము. ఈ సంఘటన తర్వాత గ్రామంతో పాటు చుట్టుపక్కల నగరాల్లో భయాందోళన నెలకొంది. మసీదు లోపల నుండి హనుమంతుని దివ్య విగ్రహం బయటపడింది. అసలు ఈ సంఘటన వెనుక రహస్యమేంటి? ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హనుమాన్ భక్తులైతే వీడియోని లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఉత్తరప్రదేశ్లోని మహోబా గ్రామంలో నివసిస్తున్న అస్లాం ఒక ముస్లిం యువకుడు. అతను పూర్తిగా తన మతానికి అంకితమైన వ్యక్తి. కానీ చిన్నప్పటి నుండి అతనికి హనుమంతుడంటే కూడా చాలా ఇష్టం, ప్రేమ కూడా. ఎందుకంటే అతను చిన్నప్పటి నుండి హనుమంతుడి కార్టూన్ సినిమాలు, సీరియల్స్ చూస్తూ పెరిగాడు. శ్రీరాముని పట్ల హనుమంతుడి నిస్వార్థ భక్తి అతనికంటే ఎక్కువగా ఇష్టం పెరిగేలా చేసింది. లాక్డౌన్ టైంలో దేశవ్యాప్తంగా రామాయణం సీరియల్ని చూసింది. అప్పుడు అస్లాం కుటుంబం మొత్తం ముస్లింలైనప్పటికీ రాత్రిపూట ఇంట్లో రామాయణాన్ని చూసేవారు. శ్రీరాముడు, హనుమంతుడి చిత్రాలను కూడా పెయింట్ వేసేవాడు. హనుమంతుడి గురించి కొన్ని విషయాలు కూడా తెలుసుకున్నాడు. దీని తర్వాత అస్లాం ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళేవాడు. ప్రతి మంగళవారం హనుమంతుడికి లడ్డూలు సమర్పించాలని నియమం పెట్టుకున్నాడు. ప్రతి సంక్షోభంలోనూ హనుమంతుడు రక్షిస్తాడని అతను నమ్మేవాడు. కానీ అతను ఒక పక్కా ముస్లిం. నిమిషాలు సెకన్లు చూసుకుని నమాజ్ ప్రత్యేకంగా చేసేవాడు. రంజాన్ కొంతకాలం క్రితం ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ముస్లింలకు రంజాన్ ప్రత్యేక సమయం. రంజాన్ మాసం ప్రార్థన సమయం ఎక్కువగా ఉంటుంది. దేవుడిని ఎక్కువగా కొలిచే ఒక ప్రత్యేక మాసం. ఈ నెలలో రంజాన్ వేళలు పాటించే ముస్లింలు ఉదయం నుండి సూర్యాస్తమయం వరకు ఏమీ తినరు. లిక్విడ్స్ మాత్రమే తాగుతూ ఉంటారు. కొందరు పచ్చి మంచినీళ్లు కూడా తాగరు. ప్రత్యేకించి చివరి 10 రోజుల్లో రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు కూడా చేస్తారు. అస్లాం కూడా రంజాన్ మాసాన్ని చాలా ఇష్టపడతాడు. నిష్టగా రంజాన్ టైమింగ్స్ని ఫాలో అయ్యేవాడు. హృదయపూర్వకంగా ఉపవాసం ఉండేవాడు. కానీ రంజాన్ మాసం మొదటి మంగళవారం వచ్చేసరికి అస్లాంకు ఒక వింత సంఘటన ఎదురైంది. ఎందుకంటే మంగళవారం హనుమంతుని గుడికి వెళ్లాలనేది అతని నియమం. అతను మంగళవారం లడ్డూలను సమర్పించేవాడు మరియు రంజాన్ మాసంలో కూడా తన నియమాన్ని పాటించాడు. అంతేకాకుండా నమాజ్ టైంలో అతను కూడా మసీదుకు వెళ్లి నమాజ్ చేశాడు. అతను తన నియమాలన్నింటినీ బాగా పాటిస్తున్నాడు. కానీ కాలక్రమేణా అతను హనుమంతుని గుడికి వెళ్లి లడ్డూలు పంచడం వంటివి కొంతమంది ముస్లిం పెద్దలకు ఏమాత్రం నచ్చడం లేదు. రంజాన్ మాసం ఒక వారం గడిచేసరికి ఎవరూ ఊహించని సంఘటన జరిగింది. అస్లాం సాయంత్రం 4 గంటలకు నమాజ్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ముస్లింలు అతనిని ఎగతాళి చేయడం ప్రారంభించారు.
అతను ఒక నకిలీ ముస్లిం అని కామెంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. అతను కొన్నిసార్లు గుడికి, కొన్నిసార్లు మసీదుకు వెళుతుంటాడని, అతనికి ఒక నియమం లేదు అని, దానికి ఒక గమ్యం లేదు అని, దీనికి వ్యతిరేకంగా ఫత్వా జారీ చేయాలి అని గట్టిగా యుద్ధం చేసేవారు. అప్పుడు కొంతమంది అక్కడ గుమిగూడారు. అందరూ కలిసి అస్లాంతో ఇలా అన్నారు, మీరు నిజమైన ముస్లిం అయితే గుడికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఖురాన్ మిమ్మల్ని అలా అనుమతించదు అని చెప్పారు. అప్పుడు అస్లాం చెప్పిన సమాధానం విని అందరికీ గూస్ బంప్స్ వచ్చేశాయి. ఖురాన్లో దేవుడు ఒక్కడే అని రాసి ఉంది. భగవంతునితో సమానం ఎవరూ లేరు. మనం ఆయనను రామునిగా పూజించినా అల్లాగా భావించినా అందరూ ఒక్కటే. నేను కూడా మీలాంటి ముస్లింనే, కానీ నాకు హనుమంతుడంటే ఇష్టం. ఎందుకంటే అతను శ్రీరాముడిని నిస్వార్థంగా పూజిస్తాడు. మనం భగవంతుడిని ఆరాధిస్తే అన్ని పనులు నిస్వార్థంగా చేయాలి. భగవంతునిపై మనకు బలమైన విశ్వాసం ఉంటే అతను మనకు ఎక్కడైనా కనిపిస్తాడు. అస్లాం సమాధానం విని ముస్లిం మత ఛాందసవాదులందరూ ఆశ్చర్యపోయారు. అతని సమాధానం వాళ్ళందరికీ కోపాన్ని తెప్పించింది. మనం దేనినైనా నిజమైన విశ్వాసంతో చూస్తే అందులో భగవంతుడుంటాడని అంటున్నారు, అయితే ఈ మసీదులో మీ దేవుడున్నాడా అని ఎగతాళిగా అడిగారు. అప్పుడు అస్లాం చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు ఏ ప్రదేశంలో తవ్వినా నీకు ఖచ్చితంగా హనుమంతుడు కనిపిస్తాడు అని చెప్పాడు. ఆ తర్వాత అందరూ కలిసి సమావేశమయ్యారు. అస్లాం గందరగోళాన్ని తొలగించకపోతే అతను సనాతన ధర్మానికి బానిస అవుతాడని, అప్పుడు తమ పిల్లలంతా అతన్నే ఫాలో అయ్యి ముస్లిం మతాన్ని వదిలేస్తారని భయపడ్డారు. అందుకే దీనికొక పరిష్కారం వెతకాలి అనుకున్నారు. ఆ తర్వాత అందరి సమ్మతితో అస్లాం గందరగోళాన్ని క్లియర్ చేయడానికి మసీదు కింద స్థలంలో తవ్వకాలు జరపాలని నిర్ణయించారు. అక్కడ హనుమంతుడికి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరక్కపోతే అస్లాంకి అసలు విషయాన్ని చెప్పి అతన్ని మార్చేయొచ్చు అనుకున్నారు. మరుసటి రోజు ముస్లింలందరూ అస్లాంతో అక్కడ సమావేశమయ్యారు. మసీదు స్థలంలో తవ్వకాలు చేయడం స్టార్ట్ చేశారు. దాదాపు 5 నుండి 6 అడుగుల వరకు తవ్వకాలు చేశారు. కానీ అక్కడ ఎటువంటి ఆధారాలు దొరకలేదు. దాంతో అందరూ అస్లాంను చూసి నవ్వడం మొదలుపెట్టారు. అయితే భక్తుడికి భగవంతునిపై నిజమైన విశ్వాసం ఉంటే అప్పుడు స్తంభం లోపలి నుండి కూడా దేవుడుగా ప్రత్యక్షమవుతాడు అని మనమంతా తెలుసుకున్నాం కదా. అలా ఇక్కడ మట్టిలో తవ్వుతుండగా లోపలి నుంచి ఒక కిరీటం ఆకారం కనిపించింది. ఆ స్థలంలో హనుమంతుడి విగ్రహం ఉంది. దీని ఎత్తు సుమారు 6 అడుగుల కంటే కూడా చాలా పెద్దది. ఈ అద్భుతాన్ని చూసిన ముస్లింలు స్పృహ కోల్పోయారు. ఎందుకంటే అతను అస్లాం యొక్క భ్రమను తొలగించాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు వాళ్లకే హనుమంతుడు ఝలకిచ్చాడు. ఇప్పుడు అస్లాం చెప్పింది నిజమైంది. అప్పుడు అందరూ కలిసి అతని మాటను నమ్మడం మొదలుపెట్టారు. కానీ ఆ ప్రాంతంలోని హిందూ అధికారులకు దీని గురించి సమాచారం అందడంతో వారు వెంటనే అక్కడికి వచ్చారు. హనుమంతుడి విగ్రహాన్ని అక్కడి నుంచి మరో ప్రదేశానికి తరలించారు. తన జీవితాన్ని పవిత్రం చేసిన తర్వాత అతన్ని ఎక్కడైనా కూడా పూజించవచ్చు.
హనుమంతుని విగ్రహం ఇలా బయటకొచ్చింది. ఉత్తరప్రదేశ్లోని మహోబా గ్రామానికి చెందిన కొంతమంది వృద్ధులను దీని గురించి సంప్రదించినప్పుడు అప్పుడు అసలు విషయం అందరి ముందుకు వచ్చింది. ఇది విన్న తర్వాత అందరూ షాక్ అయ్యారు. సనాతన ధర్మం భారతదేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలలా ఉంది. హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు ఖచ్చితంగా దొరుకుతాయని దీన్ని బట్టి తెలుస్తోంది. సనాతన ధర్మం అజరామరం. అది ఎప్పుడు మొదలైందో ఎవరికీ తెలీదు, కానీ శాశ్వతమైంది. అంటే దానికి అంతం ఉండదు. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది పెద్దలు చెప్పారు, మా పూర్వీకుల కాలంలో ఈ మసీదు స్థానంలో ఒక పెద్ద హనుమాన్ దేవాలయం ఉండేది. ఇది అప్పట్లో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి వేరే నగరాల నుండి ప్రజలు, భక్తులు వచ్చేవారు అని. కానీ మొఘల్ రాజులు భారతదేశంపై దండెత్తినప్పుడు భారతదేశంలోని హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు. అలా ఈ ఆలయాన్ని పడగొట్టారు. ఆ ఆలయ శిథిలాల మీద అతను మసీదును నిర్మించాడు. ఎందుకంటే ఇది హిందూ మందిరం అని చెప్పడానికి హనుమంతుడి విగ్రహం ఇప్పటికీ ఇక్కడ ఉంది. ఇదేం పెద్ద అద్భుతం కాదు. ఈ ప్రదేశం హనుమంతుడి ప్రదేశం. ఈ విషయం గురించి తెలుసుకోవడానికి ఈ మసీదులోని ఇతర ప్రాంతాల్లో తవ్వకాలకు ఆదేశాలు తీసుకుని తవ్వకం పనులు ప్రారంభించారు. తవ్వకంలో 2 శంఖాలు, పెద్ద గద్దె దొరికాయి. అస్లాంకు సరైన మార్గం చూపాలనుకున్న ముస్లింలు ఇప్పుడు ఇబ్బందుల్లో పడ్డారు. ఇక అప్పుడు ఈ స్థలంలో నమాజ్ చేయకూడదు అని, అలాగే ఎటువంటి పూజలు చేయకూడదు అని ప్రభుత్వం మసీదు తలుపులకు సీలు వేసింది. మిత్రులారా, లభించిన సాక్ష్యాలను బట్టి ఇది హనుమంతుని గుడి అని స్పష్టమవుతుంది. అయితే అస్లాం ముస్లిం అయినప్పటికీ హనుమంతుణ్ణి పూజించి సనాతన ధర్మం గురించి బయటపెట్టినందుకు అతన్ని ఖచ్చితంగా ప్రశంసించవలసి ఉంటుంది. అయితే సనాతన ధర్మం ఏం చెప్తోంది అంటే, మానవత్వం మాత్రమే మనిషి యొక్క మొదటి మతం, దాన్ని అనుసరించి జీవించండి అని భగవద్గీతలోనూ అలాగే ఖురాన్లోనూ చెప్పబడింది. అన్నిటిలోకి ఖచ్చితంగా మానవత్వం యొక్క మతం ఇతర మతాల కంటే గొప్పదని రాయబడింది. మీరు మానవ ధర్మాన్ని సరిగ్గా అనుసరించడం నేర్చుకుంటే మీకు దైవం సాక్షాత్కరిస్తుంది అని మన పెద్దలు కూడా చెప్పారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.